కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గ జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ ప్రచారంలో జనసేన, టీడీపీ నేతలు పాల్గొనున్నారు. ముందుగా అయినవెల్లి వినాయకుడిని దర్శించుకుని ప్రచారాన్ని ప్రారంభించారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ తనను ప్రకటించడం సంతోషంగా ఉందని అన్నారు. నియోజకవర్గ ప్రజలు తనకు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
పవన్ కళ్యాణ్ గారు పి గన్నవరం నియోజకవర్గానికి నన్ను ఇన్ఛార్జ్గా ప్రకటించడమే కాకుండా పి గన్నవరం నియోజకవర్గ అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరిగింది. అది జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించారు కనుక ఈ మూడు పార్టీల కలయిక ఎంతో అద్భుతంగా ఉంది. అదేవిధంగా నాయకులు, ఓటర్స్ ప్లస్ ప్రజలంతా కూడా మూకుమ్మడిగా ఈ పార్టీని గెలిపించాలని, ఎన్డీఏ పార్టీ అధికారంలోకి రావాలని ఎంతో ఉత్సాహంతో ఉన్నారు కాబట్టి అత్యధిక మెజార్టీతోటి గెలుస్తాననే భావం నాకున్నది.